అవును.
అన్న, ఎలాంటివి ఇంకా ఎలాంటి ఆ, ఉన్నాయి కేసులు? అంటే మనోళ్ళు తప్పు చేస్తారా, అది చేయకుండా ముందే అవేర్నెస్ కోసం.
మన ఏపీ, తెలంగాణ, లైక్ కర్ణాటకలో అయితే నైట్ పూట డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది. గోవాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది.
ఓ.
సో ఇలాంటి డ్రంక్ అండ్ ఎప్పుడు మాత్రం గోవాకి వచ్చి ఆ మందు తక్కువ కదా అని చెప్పేసి తాగేసి మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అసలు చేయకండి. నాన్ డ్రంకర్ మాత్రమే కార్ నడిపించాలి. కార్లో డ్రింక్ చేయడం కూడా చాలా పెద్ద కేసు ఇక్కడ గోవా.
అవునా?
ఆ.
ఓకే.
సో అది మాత్రం చేయకండి. ఆ, మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు గోవా. చాలా ప్లేసెస్ ఉన్నాయి గోవాలో చేసుకోవాలంటే. తాగకుండా ఒక్క డ్రైవర్ ఉంటే చాలు, చాలా మంచిగా చూసుకోవచ్చు గోవాలో.
ఓకే.
Hmm.
అంటే మినిమం డ్రైవర్ అన్న, డ్రైవర్ని పెట్టుకుని కారు ఇక్కడ ఎంత ఉంటది?
ఆ, మనం నార్త్ గోవా టూర్కి అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే లైక్ ఒక డ్రైవర్ని పెట్టుకొని ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే ఫోర్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయిపోతుంది. సౌత్ గోవా అయితే ఫైవ్ థౌసండ్లో అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో మనమే ఓన్గా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు.
అంటే ఏమైనా కిలోమీటర్స్ ఉంటుందా లేకపోతే వన్ డే అనేసి
ఉంటుంది. నార్త్ అయితే ఎయిటీ ఉంటుంది, సౌత్ అయితే వన్ ట్వంటీ ఉంటుంది.
వన్ ట్వంటీ ఉంటుంది. ఓకే, మనకు దొరికితే అవైలబుల్ అయితే ఉంటారు.
అవైలబుల్ మన దగ్గరనే ఉన్నాయి కదా.
ఓకే.
మన దగ్గర ఏ టు జెడ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. Rental bikes, rental cars, rooms, water sports. Water sports నాదే ఓన్ బోట్ ఉంది. ఇప్పుడు సన్సెట్ బోట్ కూడా మనం కొత్తగా స్టార్ట్ చేసినాం అగోడా ఫోర్ట్ నుంచి.
ఓ.
So recently three four days back video చేసినాం మనం, అది కూడా చూసుకోవచ్చు.
Okay okay ఓ.
ఆ, మన మన దగ్గర ఇంకా ఏ టు జెడ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కసినో ఎంట్రీస్ కూడా మనమే చేస్తాం.
ఓకే.